హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. వారాహి దయ వల్ల అష్టైశ్వర్యతలతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకోసం మంచి టాపిక్ మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మీరు సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్టు సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి వారాహిదేవి అమ్మవారి గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మవారి గురించి తెలుసుకోవాలని చాలామందికి చాలా కుతూహలంగా ఉంటుంది. అమ్మవారి గురించి కొత్త కొత్తగా ఏమైనా తెలుసుకుందాము అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు నేను చెప్పే విషయం మీకు అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. కానీ ఇది తెలుసో తెలియదు తెలియదు మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన విషయం. ముందైతే మనం మంత్రాన్ని తెలుసుకుందాము. ఈ మంత్రం కనుక ఎవరైతే ప్రతినిత్యం 21 సార్లు పఠిస్తారో వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు దక్కుతాయి. అంతేకాదు అమ్మవారి ప్రేమ కలుగుతుంది. ఎవరైనా అమ్మవారికి కొత్తగా పూజ చేసేవాళ్ళు అమ్మవారికి రాత్రి సమయంలో మాత్రమే పూజ చేయాలి. ఎందుకంటే రాత్రి సమయంలోనే పూజ చేస్తే అమ్మవారికి పూజ చేసిన ఫలితం దక్కుతుంది. ఎవరైనా సరే అమ్మవారిని పటం లేనప్పుడు కొత్తగా పూజ చేసుకునే వాళ్ళు మట్టి ప్రమిదలు తెచ్చుకొని 2 ప్రమిదలు తెచ్చుకోవాలి. ఒక ఎర్రటి ఒత్తు తయారు చేసుకొని ప్రమిదల్లో నూనె పోసుకొని ఆ ఎర్రటి ఒత్తుని వెలిగించుకొని చుట్టూరు ఎర్రటి పూలు పెట్టుకోవాలి. ఒకవేళ ఎర్రటి పూలు లేను అనుకునే వాళ్ళు ఏ పూలైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ప్రకృతి నుంచి వచ్చే పువ్వు ఏదైనా సరే అమ్మవారికి ప్రీతికరమే కనుక ఏ పూలతోనే పూజించుకోవచ్చు. అప్పుడు అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. ఆవాహన చేసుకొని అమ్మవారికి పానకం అయితే ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే మీరు ఏది చేసినా చేయకపోయినా, మీరు ఏమి పెట్టకపోయినా పానకం అనేది ఖచ్చితంగా ఇంట్లో తయారు చేసుకొని పెట్టండి. ఎందుకంటే పానకం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆ పానకం ఒకటి పెట్టినా చాలు, అమ్మవారు ఎంతో ప్రీతికరం చెందుతుంది. అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఈ మంత్రాన్ని అయితే ఖచ్చితంగా జపించండి. ఎందుకంటే ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళకి డబ్బు సమస్యలు దూరం అవుతాయి, ఇంట్లో ఇబ్బందులు దూరం అవుతాయి, అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఒకవేళ మీరు అమ్మవారి అనుగ్రహం కనుక కలిగింది అంటే మీకు స్వప్నంలో అమ్మవారి దర్శనం ఇస్తారనమాట. ఎందుకంటే అమ్మవారిని స్వప్న దేవత కూడా అని పిలుస్తారు. ఎప్పుడైతే అమ్మవారు మన స్వప్నం దర్శనం ఇచ్చి మీ సమస్యలు కూడా చెప్తుంది, మీకు పలానా సమస్య ఉంది, అది ఇలా చేసుకొని నెరవేరుతుందని కూడా మనకు స్వప్నంలో అమ్మవారు దర్శనం ఇచ్చి చెప్తారు. అది మనం తెలుసుకొని పాటించామంటే మనకు సమస్యలు తీరుతాయి. ఒకసారి అయితే మనం మంత్రం జపిస్తాము. ఆ మంత్రం జపించిన తర్వాత ఈ మంత్రానికి అర్థం కూడా తెలుసుకుందాము. ఈ మంత్రం చాలు అనుకునే వాళ్ళు ఇంతటితో వదిలేయండి. మాకు అర్థం కూడా కావాలి, ఈ మంత్రం యొక్క మహిమ మాకు తెలియాలి అనుకునే వాళ్ళు కొన వరకు చూసి అమ్మవారి మహిమ అయితే తెలుసుకుందాము. ఈ మంత్రం అయితే ఒకసారి జపించుకుందాము. ఓం ఐం హ్రీం శ్రీం ఉన్మత్త వారాహి దేవియే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఉన్మత్త వారాహి దేవియే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఉన్మత్త వారాహి దేవియే నమో నమః.
అంటూ ఎవరైతే 21 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తారో అమ్మవారు ఎంతో ప్రీతికరం చెందుతుంది. ఎందుకు ఈ మంత్రం యొక్క ప్రత్యేకత ఏంటి అని మనం తెలుసుకోవాలి అంటే ఈ చిన్న విషయం అయితే తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ వారాహిదేవికి వరాహ స్వామి భర్త అనుకుంటారు. కాదు, అది చాలా తప్పు. ఎందుకంటే విష్ణుమూర్తి భూమిని కాపాడేదానికి వరాహస్వామి అవతారం ఎత్తుతాడు. అది వారాహిదేవి రూపాన్ని చూసి ఆ రూపాన్ని పొందుతాడు కనుక అప్పుడు వరాహస్వామి అని మనం పిలుచుకుంటాము. అంతేకాని వరాహస్వామి వరాహదేవి భర్త అనుకోకూడదు. ఎందుకంటే దుర్గాదేవి నుంచి అమ్మవారు ఉద్భవిస్తారు కనుక దుర్గాదేవి స్వరూపాలు అమ్మవార్లు. ఎందుకంటే దుర్గాదేవి నుంచి సప్తమాతృకలు ఎలా అయితే ఉద్భవిస్తారో శివుని నుంచి భైరవుడు ఉద్భవించి ఉంటాడు. భైరవుడి నుంచి అష్టభైరవులు దిక్కులను పాలించడానికి ఉద్భవించి ఉంటారు. ఆ అష్టభైరవులే ఈ సప్తమాతృకల యొక్క భర్తలు అన్నమాట. ఆ భర్తల్లో ఉన్మత్త భైరవుడు అనే స్వామి వరాహిదేవి యొక్క భర్త. అందుకని అందువలన అమ్మవారిని ఉన్మత్త భైరవి అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ పేరు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. అందువలన ఉన్మత్త వారాహి దేవియే అని నమో నమః అని చదివిన వాళ్ళకి అమ్మవారి యొక్క ఆశీస్సులు దక్కుతాయి. ఎందుకంటే ఇది అమ్మవారికి చాలా ఇష్టమైన నామం కనుక ఈ నామాన్ని కనుక మనం పఠించాము అంటే అమ్మవారి యొక్క ఆశీస్సులు దక్కుతాయి. అంతేకాదు అమ్మవారు ఎంతో ప్రీతికరం చెంది మనకున్న సమస్యలు కూడా తీరుస్తుంది. ఈ నామాన్ని జపించడం వల్ల మీకే అర్థమవుతుంది. ఒకసారి జపించి మాత్రం చూడండి. ఒక 11 రోజులు జపించిన తర్వాత మీకు బాగా అర్థమవుతుంది. ఈ విశిష్టత ఏమిటో మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఎప్పుడైతే ఈ ఉన్మత్త భైరవుణ్ణి అమ్మవారికి జత చేసి మనం జపిస్తామో అమ్మవారు ఎంతో ప్రీతికరం చెంది మనకున్న సమస్యలు దూరం చేస్తుంది. ఎప్పుడైనా సరే అమ్మవారికి రాత్రి సమయంలో మాత్రమే పూజ చేయండి. ఒకవేళ రాత్రి చేసేవాళ్ళు 8 గంటల నుంచి పూజ చేయండి. ఒకవేళ మేము రాత్రి చేయలేము అనుకునే వాళ్ళు ఏకోజామున 4 గంటల నుంచి 5 గంటల లోపలే పూజ చేయండి. ఎందుకంటే అదే అమ్మవారికి సమయం కనుక అప్పుడే అమ్మవారికి పూజ చేయాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ కనుక నచ్చినట్లయితే నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలి కనుక నా సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారము. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.